ఇక్కడ నేను రోజు సప్ప కోసుకొని పోతాను. అయితే చూడ్డానికి మోపు పెద్దగా కనిపించినా అది అసలు ఏం వెయిట్ ఉండదు. 70% అంతా ఎండిపోయింది, ఏదో అట్లా కనపడుతుంది అంతే గ్రీన్గా. సో ఈజీగా లిఫ్ట్ చేయగలను అనమాట. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1324. And ఇవాళ వ్లాగ్ ఏంటంటే పొద్దున్న నుంచి సాయంత్రం 3 గంటల వరకు తుంపర పడుతూనే ఉంది. ఇంకా 3 గంటల తర్వాత నేను పోయినాను అనమాట సప్పకు. అయితే చాలా సార్లు కొంతమంది ఇంట్లో పనులు కూడా యాడ్ చేయొచ్చు కదా, ఇప్పుడు పొలం పనులు, గొర్రెలు ఇవేనా అని అన్నారనమాట. అందుకనేసి జస్ట్ ఒక 2 మినిట్స్ ఏమో ఉంటుంది అంతే ఇంట్లో పని, చూసేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి సప్పకు పోయేటప్పుడు దారి ఎలా ఉంటుందో చూడండి. ఆ నీళ్ళలోనే నడుచుకుంటూ పోవాలి, నడుచుకుంటూ రావాలి, ఇంకా దారి వేరేదేం లేదు. ఇవి కాలువ నీళ్ళు. అయితే కాలువకి బొక్క పడడం వల్ల, అంటే ఆ కాలువ అనేది రాళ్ళతో సిమెంట్ వేసి సైడ్లు కట్టినారనమాట. సో అక్కడ బొక్క పడింది. సో ఆ నీళ్ళన్నీ ఇట్లా వస్తున్నాయి. అక్కడి నుంచి వచ్చిన ఆ కాలువ, ఇంకో కాలువ నుంచి వచ్చిన నీళ్ళన్నీ ఈ కాలువలోకి వస్తాయన్నమాట. ఇందాక కారేటివి అవే. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా హ్యాపీ కూడా ఉంటుందన్నమాట ఇట్లా వచ్చినప్పుడు. ఎందుకంటే ఆ నీళ్ళ సౌండ్, అప్పుడప్పుడు పక్షులు కొంగలు కావచ్చు, లేదంటే చిన్న పిట్టలు కావచ్చు, గువ్వలు, ఇలా సౌండ్స్ వస్తూ ఉంటాయి. నాకు అప్పుడు అనిపిస్తుంది స్ట్రాంగ్ జింజర్ మిల్క్ కానీ జింజర్ టీ కానీ ఉంటే ఇక్కడ కబుర్లు చెప్పుకుంటూ భలే ఉంటుందని అనిపిస్తుంది అనమాట. ఎప్పుడైనా నేను నా కూతురు, నేను నా హస్బెండ్, నేను my father in law, లేదంటే మా మదర్ ఇన్ లా, అంటే ఈ సప్పకాడ గొర్రెలు తోలినప్పుడు కాఫీ ఒకటే తక్కువ అనుకుంటే, అదే జింజర్ మిల్క్ కానీ టీ కానీ తక్కువ ఒకటే, ఇంకా మంచిగా మాట్లాడుకొని అసలు ఆ వైబే వేరు ఉంటుంది అనమాట. ఇక్కడ ఏదో నేను మాట్లాడేసుకుంటున్నాను, కొంచెం ఎక్కువ అయిపోయింది, అందుకే ఇంకా స్పీడ్ మోషన్లో పెట్టినాను అంతే. సప్ప కోసేటప్పుడు ఇది ఏం పురుగో నాకు తెలియదు కానీ పురుగులు చాలా ఉన్నాయి. అవి వచ్చే స్మెల్ చాలా ఇరిటేట్గా ఉందన్నమాట. కానీ తప్పదు, వదిలేయలేము కదా ఇంకా సప్పని. అట్లనే ఆ సప్పకేం ఉండవు, ఆ సప్ప నీడలో అట్లా తిరుగుతూ ఉంటాయన్నమాట. ఒకసారి సప్ప ఎత్తుకొని పోతున్నాను. ఇంక ఇంటికి వస్తాను, ఇంక దగ్గర ఉంది 10 ఫీట్స్. అది తల నుంచి భుజాల మీద పడింది అనమాట. కంపరం అనిపించింది నాకైతే, ఏంట్రా అయ్యా ఇది అనేసి. సో మొత్తం అంతా ఇదే నేను ఇక్కడ కోసింది. సన్సెట్ అనమాట. ఎట్లా అవుతుందో చూడండి, మేఘాలు బాగా అడ్డుకున్నాయి, కిరణాలు వాటిని దాటి కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ నా పని అంట్లు దోమడం. మేమైతే సామాన్లు కడుక్కోవడం అంటాం, ఇంకంతే, అంట్లు అనే పదం మేము యూజ్ చేయమన్నమాట. ఎప్పటి సామాన్లు అప్పుడే కంప్లీట్ చేసుకుంటాను, ఎందుకంటే అంతే, మళ్ళీ ఏ పని వచ్చి కుడుతుందో అనేసి అంతే, ఇంకేం లేదు.
ఇంకా ఫస్ట్ అన్నీ నార్మల్ వాటర్ పోసి నీటికి కడిగేసి కడిగినళ్ళకి పోసేస్తాను. ఆ తర్వాత సబ్బు పెట్టి కడిగేస్తాను అనమాట. అంటే సప్ప పోయేసి వచ్చాక తిన్నాను, అందుకే కడిగేస్తున్నా. ఇంకా కసు ఊడ్చడం అంటే ఫ్రీ టైంలో అంటే పని ఏం లేదు అన్నప్పుడు బాగా ఈజీగా కసువు ఊడ్చేస్తాను. ఏదైనా కొంచెం పనులు ఎక్కువ ఉన్నప్పుడు ఇరిటేషన్తో కసువు ఊడ్చేస్తాను. ఎందుకంటే కొంచెం కాదు, చాలా ఎక్కువే ఉంది. ఇంటిని ఊడ్చాలి, ఇంటి బయట మీకు కనిపిస్తున్నాయి ఆ బండలు ఊడ్చాలి, ఆ బండలు బయట కనిపిస్తుంది పేడల కింద దాన్ని ఊడ్చాలి, మీకు షెడ్ కనిపిస్తుంది ఆ షెడ్లో ఊడ్చాలి, మళ్ళీ ఇంకా ఆవులు కట్టేసి ఉంటాం కదా, సో ఆ దొడ్లో ఊడ్చాలి. ఇదే సరిపోతుంది నాకు మార్నింగ్ ఈవినింగ్. మళ్ళీ పొద్దున్నుంచి సాయంత్రం అయ్యే లోపల ఖచ్చితంగా ఇంట్లో మాత్రమే ఒక 3 సార్లు అయినా ఊడ్చాల. ఎందుకంటే మా ఇంటి పక్కనే పొలాలు ఉన్నాయి. ఇంకా గాలికాలం ఎండాకాలం అయితే ఇంక ఊడ్చుకుంటూనే కూర్చోవాలన్నమాట, అట్లా ఉంటుంది. ఇంకా వర్షం పడుతుంది అంటే అదే తుంపర పడుతుంది. ఇంక సప్ప మీద నీళ్ళు ఉంటే సరిగ్గా తినవు కదా అనేసి ఆవులు దాని మీద ఒకటి రేకుంటే దాని మీద వేస్తానన్నమాట. ఇంకా అలాగే అవి మధ్యాహ్నం తింటాయి కదా అనేసి కొంచెం పొట్టును వరిగడ్డి కలిపి తీసుకొని వచ్చాము, వాటికి వేసాము. ఇంకా అది మిగిలి అట్లనే ఉంది, నానిపోతుంది కదా అనేసి మా బావ చూడండి వర్షం వస్తుంది కదా అనేసి తన గౌన్కుండే చున్నీ లాంటిది అనమాట, చున్నీ ఏం కాదు, దాన్ని తలని వేసుకొని ఉంది. ఇంకా ఆవులను అక్కడ కట్టేసినాము ఆ రెండింటిని, ఇంకో దాన్ని వచ్చేసి ఇక్కడ కట్టేసినాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి. మా దూడ చూడండి ఎట్లుందో, మా పెద్ద పొట్టేలంతా కూడా లేదు. నిజంగా ఇంతకంటే ఇంకొంచెం పెద్దగానే ఉన్నాయి. నేను చూసిన దూడలు చాలా చిట్టిగా పుట్టింది,
అడిగాం.
చిన్నగా ఉన్న టెంపర్ ఎక్కువ. ఇక్కడ పేడ తీస్తున్నా, తుంపర పడుతుంది, వర్షం పడుతుంది కదా, ఎప్పుడెప్పుడు పేడ అప్పుడు తీసేస్తేనే వాటికి బాగుంటుంది, మనకి ఎత్తడానికి బాగుంటుంది. లేదంటే ఏం పడదు, అవి తొక్కి పెడతాయి, ఇష్టానుసారం కొద్ది పడుకొని అవి పూసుకుంటాయి, గలీజ్ గలీజ్ చేస్తాయి అన్నమాట. సో ఎప్పుడెప్పుడు నీట్గా ఎత్తేసుకుంటే బాగుంటుంది.
తిరిగి తీస్తానే
ఇక్కడ మా బాబు క్యాంప్కి అడ్డం వచ్చిందనమాట.
మా నిన్ను చేతి పెట్టుకొని తీస్తామా?
ఉండేది 2 ఆవులే, ఎక్కువ కూడా ఏం పడదు, ఒక గోళం అంతే, ఒక కోలం అంతే ఎత్తిన ప్రతిసారి.
తీస్తావా?
మార్నింగ్ ఒకటి 2 గోళాలు, ఇంకంత ఎత్తిన ప్రతిసారి 2 సార్లు ఎత్తాం అంతే, పొద్దున్నేది కాక.
వద్దు తిరగద్దు.
నువ్వు తిరగద్దు, అట్లే ఉండు.
ఇంక ఈ ఆవు అంతే, హాఫ్ లీటర్ ఇస్తుంది కరెక్ట్గా. ఇంట్లో కాఫీకి, పాప తాగడానికి సరిపోతుంది.
మరి
ఇంకా పెరుగుకి, ఇంకా అందులోని ఇప్పుడు తుంపర పడుతుంది చలికాలం, పెరుగు తక్కువ కదా, సో సరిపోతున్నాయి.
కనిపోతున్నావా? మా దూరం కనపడలేదు సరిగ్గా.
ఇంక ఇక్కడ ఆవులకి దానా అన్నమాట. ఫస్ట్ నూకలు పొద్దున్నే నానబోస్తుంది మా అత్తయ్య, రెండు ఆవులకి కలిపి. సాయంత్రం ఒక ఆవుతోనే పిండేది, పొద్దున్నే కాబట్టి పొద్దున్నేకి రెండు ఆవుల దగ్గరగా నానబోస్తుంది అనమాట.
నువ్వు తినేకా?
నూకలు నానబోసినాక కొన్ని నూకలు వేసి ఇంట్లో మిగిలిపోయిన అన్నం అట్లాంటిది ఏమైనా ఉంటే అన్నం పెడతాము. అన్నం పెట్టి దాంట్లోకి తవుడేసి కొన్ని కడిగి నీళ్ళు జస్ట్ కొంచెం నీట్గా కలిసేంత వరకు కొన్ని కడిగి నీళ్ళు పోసి కలిపి ఆడబెడుతుంది అనమాట. చావట్లో అంటారు, లేదంటే ఘాట్లో కూడా అంటారు. మేమైతే ఘాట్లోనే అంటాం. అక్కడ మా అత్తయ్య ఆవు పట్టుకుంది, దానికి నీళ్ళు తాపేసింది. నేను ఇడతాను ఇడతాను, నా బిడ్డ పోయింది. పోతే ఇంకా ఆ పాప చేత కాలేదు, అందుకు మా అత్త ఆవును అక్కడ ఇసిపెట్టి దూడని పిలుచుకొని ఆ పాపని ఎత్తుకొని పోతాను. పొద్దున్నే టైం కూడా అంతే, ఎగ్జాక్ట్గా మా అత్తయ్య పాలు పిండే టైంకి, లేదంటే పాలు పిండకపోతుంది ఆవులు పట్టుకు రావాలనే టైంకి అవా అని పోతుంది, లేదంటే నానమ్మ అని పోతుంది. సంకని ఎత్తుకొని దూడని ఎత్తుకొని ఆవును పట్టుకొని రావాలన్నమాట.
ఈ తాసిపోతే ఏమవుతుంది? నానబోసి
బాగా అలవాటు చేసింది స్టార్టింగ్లో మా అత్తయ్య ముద్దు ముద్దుగా, ఇప్పుడు తప్పదు.
ఇట్లా పెట్టేది దాన్ని తినేకి.
ఇంక ఇక్కడ పాలు పిండుతున్నారు, పర్లేదు బాగానే ఇస్తుంది. పొద్దున్నే 4, 4:30 ఇస్తుంది, సాయంత్రం 2, 2:30 ఇస్తుంది దూడకి ఇసి పెట్టగా. ఈ ఆవు మేత ఉన్నా మేత లేకున్నా, లేకుంటే ఈనడానికి నెలల దగ్గరకు అయినా కూడా కాన్స్టెంట్గా ఇస్తుంది అనమాట పాలు. కానీ మా ఎర్ర ఆవు అట్లా కాదనమాట.